ఇప్పుడు అందరు అడుగుతారు కదా బండి రాముడు భీముడు బుజ్జి మూడింటి గురించి అడుగుతారు. ఇన్వర్టర్ పెట్టిస్తున్నాం బండిలో ఇన్వర్టర్, ఎందుకంటే కుక్కర్ పెట్టి వాటర్ లెవెల్ ఇప్పుడు చెక్ చేస్తున్నాం. రేడియేటర్ క్లీనింగ్ కూడా ఉంటుంది. మన రేడియేటర్ అనేది జామ్ అయిపోయింది.
ఒక్కడివేగా మీ కొడుకుని ఎప్పుడు చూపెట్టలే అన్నారుగా, ఇవే మా కొడుకు. దోస్తులు నమస్తే. ఇప్పుడైతే మన బరంపూర్ వచ్చినాము. బరంపూర్ వచ్చి అన్లోడ్ అయితే అయ్యింది. transport ఆయన ఫోన్ చేస్తే వైజాగ్ రారే, ఇప్పుడు టోల్ గేట్ కాడ పెట్టుకోమన్నారు. మరి వెళ్తాను. ఇప్పుడు టోల్ గేట్ కాడ పెట్టుకుంటే మరి పొద్దుడికి ఫోన్ చేస్తారు, లోడ్ ఉన్నది లేని చెప్తా కానీ టోల్ గేట్ కాడ తెచ్చి పెట్టుకోమన్నారు. ఇప్పుడైతే న్యూ టైం అయిపోయింది. ఇది ఏరు ఎక్కుతలేదు, ఇప్పుడు పావుగంట సేపు అవుతుంది. ఏరు ఎక్కుతుంది, మళ్ళీ దిగిపోతుంది అంత అదే. అందుకే జస్ట్ సేపు ఉందని ఎందుకు మరి ఇటువరకు ఏ రకంగా మూవ్ చేస్తే అట్లా అయింది. మరి ఇబ్బంది పడవద్దు మనం. ఇప్పటికే మొన్న క్లచ్ పెట్టిపోయింది, షేర్ తిడతాడు ఎందుకైనా మంచిదని. ఈ భోజనం ఇప్పుడు ఏం చేసేది కాదు. ఓకే వెళ్దాను దోస్తులు, వెళ్తున్నావు, రోడ్ ఎక్కుతున్నావు. 10 బాగా అవుతుంది. ఇది ఎప్పుడు ఉంటుంది దోస్తులు. మరి బొగ్గు లోడ్ అయ్యే తెలియదు, ఏ లోడ్ అయ్యే తెలియదు. transport అయినా ఫోన్ చేసినావు రమ్మన్నాడు. ఇక హైదరాబాద్ పోయినాక అన్లోడ్ చేసి మంచిగా బండి పని మొత్తం చేపియాలి, ఇక క్లియర్గా చేపించాలి. చక్కకపోతే కటక్ భువనేశ్వర్ వెళ్తుంది. ఏం చేయి కటింగ్ చేసుకుంటే వైజాగ్ వైజాగ్ తనైనా తనైనా
పోనీ. కట్ చేయి. పోతుంది పోనీ.
కట్ చేసిన మొత్తం అయిపోయింది.
పోతుంది పోనీ. పోనీ పోతుంది. అంతే. నాకు కరెక్ట్ అర్థమైంది మార్చి.
ఇంటర్లీక్లో పోదాం మేము ఎప్పుడు పని అనే గుస్తుంది అనుకున్నా. దోస్తులు ఇప్పుడైతే లోడుకు పోతున్నాము. ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది మొత్తం. పోయినారు పోయినారు ఆయన ఈ అమ్మమ్మ ఇష్టం. బాలాజీ కాంటాట సదాశివపేటకు బొగ్గు బొగ్గులోడు బొగ్గులోడు ఇక్కడ పెడితే కేసులు రాస్తారు, బాగానే పెంచలేరా దోస్తులు. బాలాజీ కాంటకు అదే ఎప్పుడు పోలే నేను. మన అయితే వర్షకాండ గిరిషకాండ అయితే బ్రిడ్జి రైట్ తిరగంగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది వర్షకాండ. కానీ ఆ బాలాజీ కాంటకి ఎప్పుడు పోలే, అడుక్కుంటూ పోవాలి. ఇప్పుడైతే డ్రైవర్లు వాళ్ళని ఇక్కడ దిగిన వాళ్ళని అడుక్కుంటూ పోవాలి.
రాళ్ళు తీసినావా దోస్తులు?
ఆయన గడికి రమ్మంటే 350 ఇస్తాం నువ్వు. అమ్మ 350 ఆయనకి 3 కిలోమీటర్లకు.
కాదు దోస్తు,
రోడ్డు మొత్తం డబల్ లైన్లు చేస్తున్నారు మొత్తం.
మోటార్ రోడ్డు
బోట్ రోడ్డు ఇదివరకు సింగిల్ లైన్ ఉండే కానీ ఇబ్బంది ఉండే, డబల్ లైన్ ఉన్నది కానీ ఇరుకు ఇరుకు ఉండే రా బండ్లు పో.
సింగిల్ లైన్ ఏం లేదు, డబల్ లైన్ ఉంది, 4 లైన్ చేసి 4 లైన్ 4 లైన్.
ఇప్పుడు 4 లైన్ అవుతుంది. సంపుడే సంపుడు ఇక ఆకుడు ఉంటాయి. బోటు రాకనైతే దగ్గర సంవత్సరంన్నర అవుతుంది. ఇది అంత కొత్త కొత్తగా అయిపోయింది కదా నాయన. ఎంత ఓ నీ అమ్మ ఏడేది ఎంటీ 14 టన్నులు వచ్చింది దోస్తులు. ఇప్పుడైతే ఇక వెళ్తాం loading కడిగే వర్షాకాలం కాడ పోవాలన్నట. R5 R5
R5 కాదు, R5
R5 loading పాయింట్కు R5 loading అయిపోయినట.
loading point.
తప్పున రా అని ఫోన్ చేసిండు మళ్ళా ఆడ గుమస్తా. నిన్ననైతే మన పోర్ట్లో పోయినాము. పోర్ట్లో ఇది సెంట్రల్ గవర్నమెంట్ వీడియో తీయనేలే, వీడియో తీస్తే నక్కు నక్కు అన్నారు, తీయొద్దు అన్నారు. అంటే సరే మంచిగా అనుకున్నాం. లోడ్ అయినాక చీకట్లు అన్న తీద్దామంటే చీకటి అయిపోయింది. ఇక టెన్షన్లో ఇక కాంట ఖరాబ్ అయ్యి చాలా ఇబ్బందులు పడ్డాము. రాత్రి 8కి వెళ్ళినాం, అంచెలి 9, 9:30 అయింది ఆ నుంచి బయలుదేరే వరకు. పొద్దుట్లు 11 గంటలకైనా లోడ్ బండి కాంట ఖరాబ్ అయ్యి చాలా ఇబ్బంది అయ్యింది. ఇక అసలు ఐదు రకాలంటే ఆడికి చూసి 7 గంటలకు అన్నాడుగా ఏరే కాంట పెట్టుకోపోయి అని చెప్పిండు. ఏరే కాంట పోయి మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ 100 రూపాయలు తీసుకున్నాడు ఆ దొర. అయితే పోతే పోనీ ఈడ 200 ఆడ 100 300 కాంటకు అయినాయి. అని లోడ్ ఎత్తుకొని ఇక వచ్చి ఇక పట్టాలు కట్టుకొని పేపర్లు తీసుకొని అది వరకు 10 నిమిషాలు అయింది. ఇక పేపర్లు ఇచ్చిండు, ఇక వెళ్ళినాం, బయలుదేరినాం. ఇక బయలుదేరితే ఆ చీకట్లో వీడియోలు తీయాలంటే రావని తీయలేము. ఇక మనం జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళి రోడ్ ఎత్తుకొచ్చినాంగా. ఈ యాపిల్ లోడ్ మన ఫ్రెండ్స్కు మన దోస్తులకు అని యాపిల్ బంచ్ పెడతాం అని వీడియోలు చెప్పినాంగా. అందుకనే తెచ్చినాముగా. నైట్ చీకట్లో ఎవ్వరు కలుస్తారని పోయలే. ఇప్పుడు తమ్ముళ్ళు ఎవ్వరు కలిసినా నైట్ ఇచ్చినవా ఆ బస్తాలు అందుకే కథమైన.
నైట్ ఇచ్చిన, నైట్ కూడా ఇచ్చిన.
నైట్ కూడా ఒక బాక్స్ పంచి పెట్టినాము. ఇప్పుడు అంతే ఆ బండి చూసి అందరు వస్తారు మన తమ్ముళ్ళు. వాళ్ళకు ఇచ్చుకుంటూ పోతే మాకు కూడా చుట్టుంటుంది, వాళ్ళకు చుట్టుంటుంది. యాపిల్ దేవన్నా యాపిల్ దేవన్నా అంటుర్రు ఊరికే.
నీ మొఖం మంచిగా గిన్నె పండునట్టుంది నల్లగా.
ఈ అమ్మాయి బొగ్గు బొగ్గు ఎట్టుంది, బొగ్గు ఉన్నట్టే ఉన్నా నేను కూడా. ఏం చేస్తాం మరే
అమ్మ
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మాసిపోతావనయ్యా నల్లగా కన్నాను.
అమ్మ. ఏమో బాక్స్ కూడా నైట్ అన్నం కూడా తినలే. ఏం చేస్తాం మళ్ళీ. ఇప్పుడు బారేసినాం ఉంది. అమ్మని బస్ ఏడ కూర్చున్న దెబ్బలే, ఈడ దెబ్బ ఈడ దెబ్బ. అమ్మ తీరాదు ఈ దున్నపో తిన్నా తింటే పంట ఈయన సేవ చేయలేక సార్.
నమస్తే నమస్తే.
నమస్తే సారు. ఏడే అమ్మా నమస్తే నమస్తే. బావురా హైదరాబాద్ ఉన్నానా? Bye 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 bye. అయ్యో.
ఏదో బండి ఉందా? ఆహా, ఒక పూట అటు దిగి వస్తుంది. మా సేటు మన దోస్తులకు ఇచ్చుకుంటే నిమ్మలంగా రారి, ఏం బాధ లేదా అని చెప్పిండు. సరే మంచిది అని కూడా మేము కూడా అదే అనుకున్నాం. 2 రోజులు అయినా లేదు, మన తమ్ముళ్ళకు అందరికి ఇచ్చుకున్నాం, మన ఫ్రెండ్స్కు మొత్తం ఇచ్చుకుంటారా అన్నారు.
సిమ్లా నుంచా?
జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళి.
జమ్మూ కాశ్మీర్ నుంచా?
తీసుకో తీసుకో తమ్మి, ఇంకో కవర్లు వేసి. దోస్తులు ఒక బయట టైర్ పంక్చర్ అయింది, మొత్తం పలిగిపోయింది అది చూడు. అందుకో ఈ బాధలు ఉంటాయి లారీ డ్రైవర్లకు. అందుకని నిమ్మలం పోతుందేందమ్మా నేను అనుకున్నా, కానీ బాగా పోటీ టైర్. ఓ తమ్ముడు వచ్చిండు, ఒక బైక్ వేసుకుని ఫాలో అవుతుండు. ఆ పాప అంటే అన్న హైదరాబాద్లో ఉన్నాడు.
అవునా? హైదరాబాద్ లో ఉన్నా.
ఆ, ఆ.
ఒక సెల్ఫీ దిగా.
వస్తున్నా వస్తున్నా. పడు తమ్ముడు, ఆకలి అవుతుంది, ఒక్కడివేగా.
మహేష్ అన్న లేడా?
ఆ?
మహేష్ అన్న లేడు.
మహేష్ అన్న హైదరాబాద్ పోయిండు చిన్న. దోస్తులు ఖమ్మం అయితే వచ్చినాము. ఇదేంద్ర గుడిసె బైపాస్, ఖమ్మం బైపాస్ వచ్చినాము. అది అటపోతుంది రా.
పట్టుకోవాలి మరి.
నేను తిక్కబ్బా
ఏమైంది?
నేను అడిపోయేది మర్చిపోయింది అమ్మ, చెప్పుడు చెప్పుడు మర్చిపోతుంది. ఖమ్మం బైపాస్ ఎక్కిన దోస్తులు, మహారాష్ట్ర బండి అట డ్రైవరు. మాకు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు, పైసలు ఇస్తాం తీ అని అన్నారు. అంటే తమ్ముడు పైసలు మాకేమొద్దు, మీకనే తెచ్చినాం పట అని 2 కవర్ ప్యాకెట్లు ఇచ్చినాం. మరి ఎందుకంటే ఆ చిన్నపిల్లలు ఉన్నారు, మన బాధ అనిపించింది. అసలు ములకాయ పప్పు టమాటా అయితే వండాం, కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకున్నాం మంచిగా. ఇప్పుడు ఎంత అవుతుంది టైము నాయన? 4 అవుతుంది. పొద్దున టిఫిన్ కూడా ఏం చేయలే, 2 చాయలు తాగినాం అంతేగా. ఇప్పుడు వచ్చి అన్నం అనుకుంటున్నాం, జర టైర్లు కూడా వీటి చల్లారుతాయేమని. ఏం చేస్తాం మరి ఇక. శాంత బాగుంది ప్రశాంతంగా మాకు. మళ్ళీ ఇక్కడ గుడి చేసినట్టే ఉంది. ఏ తమ్మ మెయిన్ లైన్ తమ్మం మంచిగా ఉంది. చూడు దోస్తులు, బా సూపర్ ఉంది. పొద్దుపోయినందుకు మంచిగా కడుపు నిండా తినొచ్చు, కానీ నీళ్ళే ఉరుకుతాయి. ఇప్పుడు ఏం తింటాం దోస్తులు? ఈ నకిలకాయలు టోల్ గేట్ దగ్గర ఆపుకున్నాం, మంచిగా వండుకున్నాం, తిన్నాం, ఇక బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఇక నారపల్లి పోయి జర మావాడు వస్తున్నాడు. యాపిల్ బాక్స్ తెచ్చినాం, ఎందుకంటే 5 తెచ్చినాం, పంచి పెట్టుకుంటూ వచ్చినాం. ఇంకా కూడా కొంచెం ఉన్నాయి. ఇక దోస్తులు కలుస్తూ ఇచ్చుకుంటూ పోతాం, కొంచెం ఇంటికి పంపిస్తాం మా మనవాళ్ళకి మనవరాళ్ళకు. ఇక ఎక్కడ వస్తే ఎక్కడ కనపడతలేదు కదా నాయన. మా ఊరి కాడికి వచ్చే పానం అదే పోతుంది. కొత్త పెళ్లి పిల్ల ఎట్లా ఉంటుంది, మా ఊరికి ఎప్పుడు పోవాలి ఎప్పుడు పోవాలి అన్నట్టు ఉంటుంది. ఇక ఇప్పుడు అనిపిస్తుంది కదా, నీ అమ్మ నా కళ్ళే కనపడతాయి కదా నాయన.
ముఖానికి కొడుతుంది దేవుడు. మా ఊరు పోయి నారకపల్లి పోయి సర్వీస్ రోడ్లో పోయి బ్రిడ్జ్ కింద వెళ్ళి రైట్ తిరిగి మళ్ళీ లెఫ్ట్ కొడితే కథం నారకపల్లి పడతాం. చక్క ఇది పోతే మా ఏం చేయాలి, మా అమ్మగారి ఇల్లు గుర్తొస్తుంది మాకైతే. ఆడిపోరు వాళ్ళు మా అమ్మగారి ఇల్లు ఎప్పుడు చూస్తూ ఎప్పుడు చూడాలన్నట్టుంది. ఇప్పుడు నాకు 2 నెలలు 4 రోజులు 5 రోజులు అవుతుంది నేను డ్యూటీ ఎక్కి. ఇంతవరకు ఇంటి ముఖం పోలే. ఇక ఆమెను హాస్పిటల్ ఇదే రూట్లో ఎక్కడైనా రారి. నార్కట్పల్లి మాత్రం ఫేమస్ అంటే ఫేమస్ ఇది మా అది కామెన్.
ఏంటిది?
ఏడున్నావురా? మరి నువ్వు ఎప్పుడో వచ్చినా నాకు ఫోన్ చేస్తూ కదా. ఆపద ఆపదకేమో అప్పుడు కట్టినా ఇప్పుడు ఒక్కటి కూడా వస్తలేదురా నాయన.
కాదే, బకెట్లు ఏం చేస్తావే?
ఏమో ఇంటికాడ చేస్తారు, ఏం చేస్తారు?
ఎన్ని బకెట్లు తీసుకోపోతావే అసలు? ఈ లారీ మీద బకెట్లు అన్ని మీట్లోనే ఉన్నాయి.
సరే ఓకే నాన్న.
కాదు, ఒకటి అడగనా?
ఏమో
ఈ అమ్ముకొని బీడి కొంటున్నావట కదా.
ఓ మా చేట అంటుండు కదరా. అసలు మీ జగదీష్ మీ కొడుకుని ఎప్పుడు చూపెట్టలే అన్నారుగా, అయ్యో మా కొడుకు
పులి కడుపున పులే పుడుతుందయ్యా.
ఏం చేస్తా
అవన్నీ పెట్టకు, అట్లే పెట్టకు. ఏమవుతుంది? 60 నువ్వు వేసుకుంటున్నావు ఇక ఏమవుతులే.
ఇదేంది చెప్తారు రయ్యుడు లక్కనాని బాక్స్ మా షేటు బాక్స్ కొనిచ్చింది. ఏం బాక్స్ అంటారు దాన్ని అమ్మ? యాపిల్ బాక్స్.
గాడియా?
మా మనవాళ్ళు ఇట్లా ఇట్లా ఆడతారు మా మనవాళ్ళు. ఎట్లా ఉంటుంది ఇది? ఇది పొక్కలు పొక్కలు డబ్బులు ఇరుతా అదే ఇది ఇరుతా అదే ఇది అదే అంటున్నా. నువ్వు తీసుకున్నాను దోశలకు ఇవ్వాలి.
నేను తీసుకోవా?
ఇది పట్టు పోతాను.
అన్నకి ఇంకో అన్న ఉండా?
ఏడా తమ్ముడు?
రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఏదన్నా అయితే appleunload చేయించిండు బరంపురంలో. మళ్ళీ వైజాగ్ ఎంటీ వచ్చి వైజాగ్ నుంచి బొగ్గేసుకొని సదాశివపేటకు వచ్చి సదాశివపేటలో బొగ్గు అన్లోడ్ చేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిండు బండి. ఇప్పుడు బండి పని అయితే చాలా అంటే చాలా ఉంది. మొత్తం నేను టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్ వచ్చేటప్పుడు ఏంటంటే యాదన్న తీసుకొచ్చాను చెప్పినా కదా, నడిపింది యాదన్న కాదు, బండి నడిపిండంట మొత్తం బండి యాదన్న.
మరి నాకు నువ్వు లేపి లేపు ఇప్పటి తెల్లారి వరకు 6 సార్లు పోయినా మోషన్లు.
మరి వాళ్ళే చెప్పారు, నాకేం తెలుసు.
ఎక్కడికైనా జాగు లేపి లేపి ఆయన
లీక్ అయిందా?
సరే జాకి, సరే సరే జాకి లేపింది తాతనే కానీ డ్రైవింగ్ అయితే బండి చేసిండంట, నడిపి నడపలేదు. ఆడైతే అర్చిత్ గారు చెప్పిండు నాకు
3 గంటలు నడిపిండే వచ్చేటప్పుడు అయితే 3 గంటలు నడిపి నడపలే.
3 గంటలే ఇక నడపలే, అన్లోడ్ పాయింట్ దాకా ఆడే నడిపినట్టు, మధ్యలో నువ్వు గంటే నడిపినావంట.
నేను చెప్తాడు మళ్ళీ ఆటో రింగ్ రోడ్ ఎక్కినామా, ఎక్కినాక
ఈయన ఎంత పెద్ద సీనియర్ డ్రైవర్ అన్నట్టే కానీ బండి నడుపులే వెళ్ళి పనుకుండే ఉంది అయ్యా. నేను ఉన్నప్పుడు పనుకుండే, బండి ఉన్నప్పుడు పనుకుండే ఉంది.
ఏమో నువ్వు అని చెప్తున్నా
సరే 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 ఓకే, ఇద్దరు నడిపిర్రు మంచిగా సక్సెస్ఫుల్గా అయితే అన్లోడ్ అయితే చేయించుకొచ్చారు. దేవుని వల్ల మంచిగా ఏ జరగలేదు, చిన్న గీత కూడా పెట్టలేరు తాత, మంచిగా చేయించుకొని వచ్చిండు. బండి అంటే అంత ప్రేమ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఏమేమి పనులు ఉన్నాయంటే సంజయ్ అన్నకి అప్ప చెప్తున్నాం పనులన్నీ కూడా మొత్తం దగ్గరుండి అన్నీ చేయించేటట్టు. మేము అటు ఇటు పోయినా ఏమన్నా ఉన్నా కానీ పని చేసినా అటు ఇటు ఇంకా వేరే పనులు ఉన్నా కానీ చూసుకున్నా కానీ మొత్తం అన్ని కంప్లీట్ చేయించేటట్టు.
చూసుకుంటాడు.
ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ రేడియేటర్ 1 ఇయర్ కన్నా ముందే క్లీన్ చేయించుకోవాలి, డస్ట్ కవర్ పెట్టించుకోవాలి. డస్ట్ కవర్ పెట్టించుకోవడం వల్ల ఏమవుతుందంటే 1 ఇయర్ కాదు 1.5 ఇయర్ అయినా కానీ మనకి రేడియేటర్ అనేది అయితే జామ్ కాదనమాట. డస్ట్ కవర్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే BS6 బండ్లల్లో దుమ్ము బాగా లేస్తుంది ప్రతి ఒక్క బండికి, మన ఒక్క బండి అనే కాదు, అది అర్థం కాదు జామ్ అయిందా కాలేదని కూడా.
దుమ్ము లేచిపోతుంది.
అందుకని ఏం చెప్తున్నా అంటే 1 ఇయర్ తర్వాత మీరు ప్రతి ఒక్కరు చేపించుకోర్రి, డస్ట్ కవర్ పెట్టించుకోర్రి, రేడియేటర్ క్లీన్ చేయించుకోర్రి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా బండి నడుస్తుంది. ఘాట్ రోడ్లో పోయినా ఎక్కడ పోయినా కానీ ఇబ్బంది జరగదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం అనమాట కాశ్మీర్ ట్రిప్లో, అందుకనే చెప్తున్నా.
ఎక్కడ ఇబ్బంది అసలు,
ఇప్పుడు అందరు అడుగుతారు కదా బండి రాముడు భీముడు బుజ్జి మూడింటి గురించి అడుగుతారు కదా, ఇది మన దగ్గర ఉంది, ఇంకా 2 బండ్లు ఏందన్న కనిపిస్తలేవు, చెప్తలేవు, ఏం చెప్తలేవు అని. దాన్ని కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ నేను చెప్తా. ఈ వీడియో కంప్లీట్ అయినాక నెక్స్ట్ వీడియో అదే చెప్తా, తొందర పడకూరి. అంటే ఎయిర్ లీక్ అవుతుంది, అదొకటి ప్రాబ్లం, ఎయిర్ లీక్ ప్రాబ్లం చేయించుకోవాలి. అదే అంటే షోరూంలో. అది తర్వాత అప్గ్రీజింగ్ పెట్టించుకోవాలి. అప్గ్రీజింగ్ వచ్చేసి బయటనే పెట్టించుకుంటాం, షోరూంలో కూడా అది ఏం అవసరం లేదు. రేడియేటర్ క్లీనింగ్ అది కూడా బయటనే. టైర్ పౌడర్ వేయించుకోవాలి, అది కూడా బయటనే. టైర్లకు అన్నిటి పౌడర్ వేయించుకోవాలి, మంచిగా లంగోట్లు లింగోట్లు అన్ని చెక్ చేయించుకోవాలి. సైలెన్సర్ సేఫ్టీ అది చెప్పినా కదా, అదొకటి.
దుమ్ము లేకుండా
వీల్ అలైన్మెంట్ చేపియాలి, వీల్ అలైన్మెంట్ ఈయన అన్న చెప్పిద్దాం అంబర్పేటలో, ఓకేనా.
3 రీలు
ఒకటి సీసీ కెమెరా పెట్టిస్తాం. అది ఎట్లా అంటే మొత్తం మనకి ఇన్స్టా 360 డిగ్రీస్ ఉంటుంది కదా, 360 డిగ్రీస్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఇక్కడ చుట్టూ ముట్టు వెనకాల ఇటు అంతా కవర్ అవుతుంది. ఇక్కడ పెట్టిస్తాం సైడ్కి, ఇటు సైడ్ బయట సైడ్ పెట్టించి దాని మీద ఒక చిన్న రేకులాగా పెడతాం, వర్షం పడ్డా కానీ నీళ్ళని కింది పోయేలాగా. మొత్తం పోలీసు వాళ్ళు ఇక్కడ సైడ్ నుంచి మనకి డ్రైవింగ్ సీట్ సైడ్ వచ్చి కర్ర పట్టుకొని అద్దాలు కొట్టడం, లేకపోతే బెదిరియడం, మనం ప్రతిసారి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ వాళ్ళతో ఏదున్నా కానీ గట్టిగా మాట్లాడేటట్టు మన దగ్గర ప్రూఫ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది
ఆ ప్రూఫ్ ఉన్నదనుకో మనం ఏదైనా వాళ్ళతో దౌర్జన్యం చేస్తారు ఎందుకని చెప్పేసి మనం గట్టిగా మాట్లాడొస్తుంది. అదొకటి. 2 టైర్లు కొత్తవి కొనాలి, 2 టైర్లు వేయాలి కొత్తవి. ఒకటి పాతది మన దానికి ఉన్నది, అది స్టెప్పింగ్ పనికి వస్తుంది. ఒకవేళ సరిపోతే 3 టైర్లు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది.
3 టైర్లు అయితే 3 టైర్లు అయితే
ఒకటి స్టెప్పింగ్ కొత్తది పెట్టుకుంటే దాన్ని వీళ్ళని బట్టి, మన టైర్లను బట్టి వీళ్ళని బట్టి చేసేద్దాం. 5 కొందామా?
ఐదు
ఒకటి నువ్వు తీసుకో ఇంటికి. చెప్తా చెప్తా అన్నీ చెప్తా.
సంజయ్, నేను ఎసొంటి ఎరికేనా, నాకు బీపీ గుద్దాను, నేను మళ్ళీ చెప్తున్నా.
వద్దు వద్దు, పెద్ద ఆయన మళ్ళీ పని కూడా చేయడు ఆయన బండి పని.
ఆ పని ఈయన జ్వరం వచ్చిందట, ఈయనకు జ్వరం వచ్చి 5 సార్లు
ఇగో ఇంకోటి వచ్చేసి మనకు బండిని మంచిగా కొంచెం డెకరేటివ్గా మంచిగా లుక్ మంచిగా కనపడేలాగా వీల్ క్యాప్స్ అయినా ప్రతి ఒక్కటి మళ్ళీ కొత్త కొత్త బండిలాగా అన్నీ చేంజ్ చేసేస్తాం. ఏమైనా కలర్ ఎక్స్చేంజ్ అది ఇది ఉన్నా కానీ పెయింటర్ నేనే ఉన్నాడు కాబట్టి కలర్ కూడా ఆడిడ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసేస్తాడు.
ఈయనే.
ఇన్వర్టర్ పెట్టిస్తున్నాం బండిలో. ఇన్వర్టర్ ఎందుకంటే కుక్కర్ పెట్టుకోవచ్చు, మనం మిక్సీ పెట్టుకోవచ్చు, మంచిగా జ్యూస్ గీస్ చేసుకోవచ్చు, అల్లం గిల్లం మసాలా గీసాలు అన్నీ దంచుకోవచ్చు. తాత ఏంటంటే కుకింగ్ ఛానల్ సంబంధించి అన్నీ కావాలన్నట్టుగా అది కూడా పెట్టిస్తున్నాం. రైస్ కుక్కర్ అనుకో డైరెక్ట్ అన్నం పెట్టుకుని పచ్చడి వేసుకొని కూడా తినొచ్చు. ఏమన్నా వండాలి గ్యాస్ మీద పెట్టాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. ఆడ ప్లగ్ పెట్టేసి కథం కింద రైస్ కుక్కర్ పెట్టినా అనుకో అన్నం అయితేనే ఉంటుంది, పచ్చడి వేసుకొని ఇంత బుక్కడం తింటే అయిపోతుంది. అట్లా
మరి కుక్కర్ ఎట్లా ఉంటారు సరే మరి అది
రైస్ కుక్కరే, తుస్సుగిస్సు కాదు అది. తుస్సుగిస్సు అంటే పప్పు కుక్కరే, అది పప్పు కుక్కర్ కాదు నేను అనేది, కరెంట్ కుక్కరే అన్నం వండేది.
అట్నా? మరి దాంట్లో వండదు, గంజి వస్తుందా?
గంజి గింజి వండుడు ఉండదు ఇక. అలా బియ్యం పోసి నీళ్ళు పోసి ఇట్లా చూసి కొలిసి దానికి ఒక మీటర్ ఉంటుంది, దాని మీద కొలుతుంటుంది ఇన్ని నీళ్ళు పోయాలని.
మనకు ఆ బండికి కొలుతుందట.
నాకు తెలుసు, నేను చెప్తాగా, నువ్వేం తొందరపడుతున్నావు నేను చూసుకుంటా, అది నువ్వు బాధపడకు.
అదే అది గంజి వచ్చేది నాకు పెట్టాడు.
ఈయనకు బెటర్ అదే బాధపడుతున్నావు. డెకరేషన్ అయిపోయిందా, ఇన్వర్టర్ ఫిట్టింగ్ అయిపోయిందా, నెంబర్ ప్లేట్ ఒకటి మనకి జమ్మూ కాశ్మీర్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది. నెంబర్ ప్లేట్ బండిలోనే ఉంది కానీ అది ఫిట్ చేద్దామంటే జమ్మూ కాశ్మీర్ పోయి ఇక్కడికి వచ్చిన దాకా ఏడ షాపులు కనపడాలి మాకు.
అవు అవు
ఫిట్టింగ్ షాపులు అన్ని లోపల లోపల ఉంటాయి, సిటీ ఏరియాలలో, ఇట్నే ఆటోనగర్ ఏరియాలలో ఉంటాయి. మనకి ఏడ కనపడితే హైవేల మీద ఏడ కనపడాలి. ఇప్పుడు ఇది కూడా ఫిట్ చేసుకోవాలి. ఇంకేమైనా పెండింగ్ వర్క్స్ ఉంటే అవి కూడా ఏమన్నా మీరు చూస్తుంటారు కాబట్టి కంటిన్యూగా ఇదన్నా ఇదన్నా అని చెప్పేసి ఏమైనా కామెంట్ చేసిన అనుకో, దాన్ని బట్టి కూడా ఇంకేమైనా వర్క్ ఉంటే అంత కంప్లీట్ చేసేస్తా. ఇంకోటి వచ్చి ఏంటంటే బండి మొత్తం గబ్బు గబ్బు చేసేసిండు తాత. ఎటు చూసినా కానీ మురికే, ఎటు చూసినా మురికే.
ఓ గబ్బు గబ్బు
నేను ఇంటికి పోయి వచ్చేసరికి చెట్టు మొలిచింది బండిలో.
చెట్టు అదే పట్టుకోకో తరిచి ఏం దగ్గర పెట్టు, దగ్గర పెట్టు పల్లి దగ్గర పెట్టు.
చూడు వర్షం నెగ్లెక్ట్
అదే వర్షం
ఇంత నెగ్లెక్ట్ చేస్తుండు బండి అంటే చూస్తారు కదా, చెట్లు మొలిచి అంత నెగ్లెక్ట్ చేస్తుండు. బండిలో మురికి చూడరు, ఇగో చూడరు, ఇది ఇప్పుడు సాఫ్ చేసిండంట.
ఇప్పుడు సాఫ్ చేస్తే నేను
చూడు దోస్తులు ఇక్కడ చూడుర్రి, ఇది అంతా ఏమంటారు మరి, బండి అంటారా లేకపోతే దుమ్ము అంటారా? ముసలోడు ఏం పని చేస్తలే, డ్రైవింగ్ కూడా బండి చేస్తుండంట. మొన్న 2 రోజులు బండి చేసి
ఇక మరి ఇక ఊరికే ఇంటికే పోతున్నా, ఇక పోతా ఏం రానులే, ఏం రాను.
ఏం రావా సరే ఇదే మాట మీద రాడంట.
సరే
ఎవరన్నా ఉంటే కామెంట్ చేయరు దోస్తులు. ఇప్పుడు వచ్చేటోళ్ళు ఎవరన్నా ఉంటే డ్యూటీ అయితే శాంక్షన్ చేస్తున్నా. ఆయన నోరుతో ఆయనే అన్నాడు కానీ నేనైతే అనలేకపోమని ఇంటికి పోతలే అన్నాడు.
సరే మరి ఇక
బండి దూడ్చుకో, బండి మంచి పని చేసుకో అన్నాడు తప్పంట. బండి తోలుతోలు ఉన్నా ఏం చేసినా 2000-3000 కిలోమీటర్లు నేను తోలుకుంటూ వచ్చిన, ఈ 100 కిలోమీటర్లకు ఆయనకి ఇబ్బంది అయిందంట.
ఓ అమ్మ 2-3 వేలు నీ దోలే.
తోలింది కూడా మొత్తం బండి తోలిండి, తోలేడంట. నేను కూడా చూసిన వీడియో స్టాప్ కూడా పెట్టిర్రు, ఆ పక్కన ఉన్న అర్చిత్ గారు పెట్టిండు, అన్ని చూసిన నేను. మంచిగా గుర్రు కొడుతుండు, అన్ని ఉన్నాయి వీడియోలు పెడతాం చూడుర్రి. ఓకే నేను ఏమంటుండే ఇప్పుడు ఇంటికి పోతా అన్నాడు, నేనైతే బొమ్మని చెప్పలేగా, ఆయన నోట్ల నుంచి మాట వచ్చింది, ఆయన ఇష్టం అది.
సరే
నేనేం చెప్తే చెప్పు. ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే కామెంట్ పెట్టుర్రి, నేనైతే ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు.
మరి చేస్తా ఉండు.
2 టైమ్స్ శాలరీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, తిండి ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
నచ్చ
పర్సనల్గా ఏమైనా ఉన్నా బీడీలు గీడీలు ఉన్నా కానీ అన్నీ నేనే చూసుకుంటే, రీఛార్జ్ గీఛార్జ్ అన్నీ నాయే. టెన్షన్ పడకూడదు. ఇంతకన్నా మంచి ఆపర్చునిటీ రాదు. రార్రి ఎవరైనా వస్తా అనుకుంటే కామెంట్ పెట్టుర్రి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ కూడా నాకు ఐడి మెన్షన్ చేయరు, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ నేనే మెసేజ్ చేస్తా పర్సనల్, లేదంటే నాకు మెసేజ్ చేయరు ఇన్స్టాగ్రామ్లో. వాళ్ళ ఫోటో, వాళ్ళు ఎప్పటి నుంచి డ్రైవింగ్ చేస్తారు, ఏమన్నా ఆ లైసెన్సు, అది మీరు ఎక్కడ ఉంటారో ఏ ఏరియా అనేది ఒక కామెంట్ చేయరు, లేకపోతే ఒక ఇన్స్టాగ్రామ్లో పెట్టుర్రి, సెలెక్ట్ చేసుకుంటా నేను ఎవరన్నా ఒక మంచి వ్యక్తిని తీసుకుపోతా.
పోయింది కాదు, నువ్వు చేసినప్పుడు నచ్చనప్పుడు మరి ఎందుకు చేసేది కాదు.
పెరిగిపోయింది. నేను అనుకున్నా కానీ చూసిరుగా ప్రతిసారి నేను పోతా పోతా అని బెదిరిస్తుండు. ఎవరిని బెదిరిస్తుండు?
మరి నచ్చనప్పుడు కాదు దోస్తులు, నచ్చనప్పుడు చేసేది వేస్తూ
ఏమన్నా ముసలోని పోతా చెప్తాను దోస్తులు, చెప్పేది నువ్వు రేపు పోతా పోతా అంటాడు. నేనైతే ఏమన్నా, ఎందుకంటే పెద్ద మనిషి ఇంత ఈ వయసులో కూడా కష్టపడుతుండు కానీ నేను సపోర్ట్ చేస్తా. కానీ ఈయనకి ఎట్లుంటుంది అంటే ప్రతిసారి ఏమైనా చిరాకు పడి నా మీద కోప్పడుతుంటాడు, ఇంపోతుంది ఇంపోతుంది అని అలుగుతా.
అమ్మో.
ఎవరు అలిగేది నా మీద అలుగుతే ఏమన్నా వస్తుంది ఆయనకి? ఇప్పుడు నేను ఏమైనా పంపించిన అనుకో, మళ్ళీ మీరేమంటారు, ముసలోడు అయినా అని చెప్పేసి ముసలోడు పంపించినావు అంటారు, అదో బదనం. అందుకని నేను ఏమన్నా ఆయన మీరే చూస్తారు ప్రతిసారి ఇట్నే బెదిరిస్తాడు.
మరి నచ్చనప్పుడు ఏం చేస్తావు చెప్పు నువ్వు? నచ్చనప్పుడు అవును, మరి నిన్న మన వచ్చి
నచ్చనప్పుడు అంటే ఇగో ఇదంతా పని చేసుకో, నేనేమంటున్నా, నీట్గా పని చేసుకో అని చెప్తున్నా. నేనైతే కొడతలే తిడతలే కదా, ఒక్క మాట కూడా అనట్లే.
ఇప్పుడే
నీట్గా పని చేసుకో తాత, రుద్దుకో. ఖాళీ ఉన్నప్పుడు ఇవన్నీ నీట్గా చేసుకో. పొద్దున్న దాకా డ్రైవింగ్ చేసి నా పర్సనల్ loading మాట్లాడుకొని పర్సనల్గా వీడియోలు తీసుకొని అన్నీ చేయాలంటే నాతో అయితే లేదు. కాబట్టి నువ్వేం చేయాలి, నీకు ఏది ఉండదు.
నువ్వు అన్నీ నన్ను బదనం చేయకు నువ్వు దిగు ఏలే బాగాని
నెలకి 40,000 జీతం తీసుకుంటా, నువ్వు తినుకుంటా తాగుకుంటా అన్ని పర్సనల్ చూసుకుంటుంటే నువ్వు గిద్దూర్చుకో.
అదే పొద్దుటిలో చూసాను ఆయన అమ్మ ఎందుకు చేస్తావు నువ్వు?
గి మురికి గిది చూడు చూడు,
ఆ నీళ్ళు తల్లి చూస్తాలే, నీళ్ళు తల్లి
నీళ్ళు చల్లి మరి ఏం చేస్తున్నావు చూడు. పొద్దుటిలో తుడిచిన నువ్వు ఏం చూడు. మేము ఇంత పైసలు పెట్టి డెకోలో వేయించింది, ఇది షైనింగ్ డెకోలో. ఇది గిది ఇట్లా ఒక్కసారి కొట్టి గిట్లా గిట్లా ఒక 2 సార్లు అంటే కాదా.
ఆడుందా ఉందో చూడు,
చూడు మూలకు చూడు, ఇది చూడు, ఇదంతా చూడు. ఇగో దోమలు బాత్రూమ్ పోయి చూడు, మచ్చలు చూడు. ఈ ఎంత మంచి షైనింగ్ ఇట్లా పెట్టి కొలిని కొట్టి ఒకసారి కొలిని చెప్తా అన్ని చూపాయాలి నీకు.
తర్వాత చేస్తా ప్రే కొట్టి చేస్తానంటే ఆవు కాదు ఒక
నువ్వు ఏంటంటే నేను బదనాం చేసినట్టు, నేనేం పని చేస్తున్నా నువ్వేం పని చేస్తున్నావు. ఆగు ఇంకో దోస్తులు ఇది చూడురే, ఇంకో ఇట్లా కొట్టి
మన చేసే నువ్వు ఆయన ఏమన్నా నేను అబ్బో
ఎందుకంటున్నావు ఊకే చూడు. ఇది ఇన్ని రోజుల నుంచి రోజు దుడుచుకుంటే ఎంత తెల్లగా అవుతుంది, ఇన్ని రోజుల నుంచా
ఆయన దురుసలు ఏమన్నా ఢిల్లా
ఇట్లా కొల్లిని కొట్టి రోజు ఇట్లా అంటే అంత తెల్లగా అవుతుంది, చెక్కున మెడుతుంది బండి. ఇంకోటి చూడుర్రి,
ఇంకోటి చూడు,
ఇంక ఇవి ఉంటాయిగా, ఇదంతా డెకోలో ఉందా, ఇది ఎంత షైనింగ్ కొడుతుంది తెలుసా తుడితే. చూడు ఇంకో చూడు చూడు దోస్తులు, దీనికి దీనికి ఎంత తేడా ఉంది, ఎంత మెరుతుందో.
పోయి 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 పెట్టి నాకేమో తిక్క తిరుగుతుంది యాడ అన్నీ ఒక తినే ఉంది.
ఈడ ఈడ చూడు చెక్కున మెరుస్తుంది.
అమ్మో నువ్వు ఏమొకనే మళ్ళీ ఢిల్లీ దుడిస్తే
అట్లా దుడుచుకుంటే అయిపోతుంది. బండిలో చూడు బట్టలు, ఇగో చూడు బ్యాగ్ తెచ్చి వేసి మూలకి దోమలన్నీ చూడు, దోమలు వస్తున్నాయి. ఇగో ఇది ఎందుకు ఇది పెట్టుకుంటా. మా పనులన్నీ కంప్లీట్ అయిపోయాక తాత తారుతో అడ్వెంచర్ చేస్తాడు. తారు చూస్తారు కదా, మనదే అనమాట. తాత కోసం ఒక అడ్వెంచర్ అయితే రెడీగా ఉన్నది. మేము అసలు బండిలో ఎక్కనే ఎక్కం, బండి మొత్తం అడ్వెంచర్ చేయాలి. ఏడ అడ్వెంచర్ చేయాలి, మొత్తం సేఫ్టీ జాకెట్ గీకెట్ అన్నీ చేసి మొత్తం హెల్మెట్ గిల్మెట్ పెట్టి కార్లు ఎక్కిస్తాం. అడ్వెంచర్ చేయాలి, బండి కింద పడ్డా పల్టీ పడ్డా ఏదైనా సరే కానీ
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఆ రూట్లో మేము చెప్పిన రూట్లో పోవాలి. ఇంత స్పీడ్ లిమిట్ ఉంటే అంత స్పీడ్ లిమిట్ మెయింటైన్ చేయాలి. అడ్వెంచర్ తార్లా రేడియంతో నేపిస్తాం.
ఆయన
వీల్ క్యాప్స్ కలర్తో అయితే నైట్ టైంలో కనిపిస్తలేవు. రేడియంతో నేపిస్తే నైట్ పోతుంటే చెంకు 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 అని మెరుస్తుంటే అబ్బా అబ్బా ఏంది బొమ్మ, అందాల ముద్దుగుమ్మ పోతుంది అనుకోవాలి ఒక్కొక్కరు చూసి రోడ్ల మీద.
వాళ్ళ ఎట్లా కింగ్ కింగ్ చేసినాడు చేయాలి.
బండి ఈడ మలుపుకుందాం, ఇదే అడ్డా, ఇసుక అడ్డా, ఫ్రీ పార్కింగ్ ఇది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట, బండ్లు చాలా ఉంటాయి కాబట్టి.
ఈ చదువు గిన్ని అందుకే తిట్లు అందుకే పడతాయి. దాన్ని పంపించక ఎందుకు వచ్చిన ఇంకా
ఎలక్ట్రీషియన్ షాప్ ముందర పెడితే చిన్న లైట్ల కాంచి వైర్ల కాంచి అన్నీ చేయించుకుందాం. ఇక మళ్ళీ మళ్ళీ పని లేకుండా. ఆ ముందర ఫీజుల కాడ కూడా అన్ని పని అయిపోయింది కాబట్టి దానికి కూడా అది ప్యాక్ చేపియాలి తాత.
పని
వాటర్ వంట చేసినప్పుడు వాటర్ గీటర్ పడితే ఫీజులు పోతాయి.
అదే దానికి టోబులు లెక్కన
ఏ చిన్న పని కూడా పెండింగ్ ఉండదు చెప్తున్నా. మళ్ళీ డ్యూటీ ఎక్కినాక బండి ఈ పని ఉంది ఆ పని ఉంది షేటు ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను అంటే మాత్రం బాగుండదు తాత.
కంప్లీట్ కాదు. ఒక మిచ్చి చెప్తాను నువ్వు ఆ బండి వెళ్ళిపోయింది, ఏం చేయాలి రైట్ తీసుకోవాలి. ఆగు కట్ చేసుకో.
కట్ చేయి, రైట్ కట్ చేయి. ఆడి చెవులు వినొస్తలేవా? అది కొంచెం అది ఏం చేయాలంటే దాని మనం చెప్పారు, అది మొత్తం కప్పు వేస్తే అంటే అలా ఎలకలు దొరబడుతుంది చెడు, ఎలకలు దొరబడి ఇబ్బంది పెడుతుంది. అది
ఇది చూసారు కదా ఎలక్ట్రీషియన్ షాపు ఎవరిదో కాదు, మన లాస్ట్ టైం మన బండికి ప్రాబ్లం వస్తే అహ్మద్ బాయ్ చేసిండు కదా.
రైట్ చేయి,
నైట్ 2 గంటలకు కూడా ఫోన్ ఎత్తి.
రైట్ చేయి.
ఈరోజు అవుతుందో సాయంత్రం అవుతుందో పని తెలియదు. చాలా
వాషింగ్ మిషన్ పెట్టుకొని బాక్స్ పెట్టిద్దాం.
బాక్స్ పెట్టించి వాషింగ్ మిషన్ <laughs> నీళ్ళ
నీళ్ళ ట్యాంక్ కట్టిద్దా
నీళ్ళ ట్యాంక్ వద్దు, ఓ షవర్ పెట్టిద్దాం.
మరి ఎంత పెట్టారు?
షవర్ పెట్టిస్తే నీకు మంచిగా పైనుంచి నీళ్ళు వస్తే స్నానం
గీజర్ గీజర్
నీళ్ళు ట్యాంకర్ కట్టియాలి ఫస్ట్, ట్యాంకర్ కట్టియాలి.
చేయొచ్చు.
ట్యాంకర్ వద్దు మనకు.
ఇంకా లోడ్ ఏమొద్ది ఇక,
నువ్వు డైలీ డైలీ స్నానం చేయొచ్చు దాదాపు.
లోడ్ ఏమొద్ది ఇక, మనమే పోవాలల్లా.
మా.
అహ్మద్ బాయ్ అయితే వచ్చేసిండు. బాయ్ నమస్తే. మన నైట్ టైము మన బండి ట్రబుల్ ఇస్తే 2 గంటలకు ఫోన్ ఎత్తి మనకైతే ప్రాబ్లం సాల్వ్ చేసిండు అనమాట.
నమస్తే బాయ్.
చాలా అంటే చాలా గ్రేట్ బాయ్, ఎందుకంటే ఆ టైంలో ఎవరు ఫోన్లు కూడా ఎత్తారు, మనకు చాలా హెల్ప్ఫుల్ ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ అందుబాటులో ఉంటాడు. షాప్ పెట్టుకుంటూ కొత్తగా చాలా చూస్తున్నా 1 ఇయర్ <laughs> అప్పుడు ఎప్పుడో చెప్పిండు 1 ఇయర్ అవుతుందంట షాప్ పెట్టుకొని.
లాస్ట్ నవంబర్కి ఓపెనింగ్ ఉండే
ఎవరన్నా వర్క్ చేయించుకోవాలంటే ఇక్కడ రావచ్చు. ఎలక్ట్రీషియన్ వర్క్ అన్ని కొత్త బండ్లు ప్రతి ఒక్కటి చేస్తాడు.
కానీ మంచిగా చేస్తాడు పని మాత్రం, సూపర్
బీసీ.
మన బాయ్ దగ్గర మంచిగా చేస్తాడు.
చేస్తాడు
నైట్ టైం కూడా ఎప్పుడన్నా రెస్పాండ్ అవుతాడు. ఫోన్ నెంబర్ సేవ్ చేసుకొని ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో ఇది ప్రాబ్లం అంటే మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు.
అని నీకు చెప్తాడు.
ఫీజులు పోయినాయా, గీజులు పోయినాయా, వైర్ పోయిందా, కట్ అయిందా, దేనివల్ల ప్రాబ్లం వచ్చిందని. మనకు ఆ నైట్ కనుక ఈయన ఫోన్ ఎత్తకపోయింటే నైట్ మొత్తం ఆనే అనుకునేటోళ్ళు. ఆ ఒక్క నైట్లోనే నాకు అర్థమైపోయింది, అబ్బా ఈ నైట్లో ఫోన్ ఎత్తితే ఇట్లుంటుందా, ఎలక్ట్రీషియన్తో ఇంత పని ఉంటుందా, ఏదైనా సరే చిన్న చిన్న వైర్లతో చిన్న చిన్న ఫీజులతో ఉంటుంది, మనకు అర్థం కాదు. అట్లా రెస్పాండ్ అయ్యే ఆ టైం అంత టైం తీసుకొని చెప్పాలంటే ఎవరి వల్ల కాదనమాట.
మళ్ళీ అది పచ్చసరుకు
బండి ఈడ ఇంకోటి ఏంటంటే మనకు పక్కనే రేడియేటర్ క్లీనింగ్ కూడా ఉంటుంది. మన రేడియేటర్ అనేది జామ్ అయిపోయింది, ఆ అన్న వాళ్ళు కూడా క్లీన్ చేస్తాం పక్కనే, అంటే 2 పనులు అయితే అన్నట్టు ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ విజిటింగ్ కార్డు కూడా పెడతా, ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ గారి.
దగ్గర పెట్టరాదు ఆయన.
మీకు ఏ డౌట్లు ఉన్నా కానీ క్లియర్ చేసేస్తాడు. వర్క్ కూడా మంచిగా చేస్తాడు. మనకు పైసలు కూడా అందరిలాగా ఇష్టం ఉన్నట్టు రేట్లు చెప్పడం అట్లా కాదు, మంచి genuine work, genuine amount, genuine ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా. ఓకే, కాంటాక్ట్ చేయరు. అయితే యాక్చువల్లీ దీంట్లో బ్యాటరీ ఏంటంటే ఒకటి వేరే ఉంటుంది, ఒకటి వేరే ఉంటుంది. అయితే రన్నింగ్లోనే పగిలిపోయింది బ్యాటరీ, టామ్ అని వెళ్ళిపోయింది ఒక బ్యాటరీ. అయితే అప్పటికప్పుడు 150 కిలోమీటర్స్ ఏమో పోయి ఆ ఘాట్ రోడ్లలో కొత్త బ్యాటరీ తెచ్చి చేసుకున్నాం. వాటర్ లెవెల్ ఇప్పుడు చెక్ చేస్తున్నాం. వాటర్ లెవెల్ మిషన్ ఇది. ఎంత ఉండాలి బాయ్, ఎంత ఉంటే పర్ఫెక్ట్, ఎంత లేకపోతే పర్ఫెక్ట్ చెప్పు మళ్ళా.
ఇది గ్రేవిటీ డౌన్ ఉంది మనకు, ఇది కనిపిస్తుంది కదా. 1150 12 దాకా ఉండాలి. గ్రీన్ ఉంటే గ్రీన్ అంటే ఓకే అన్నట్టు. ఇది రెడ్ మీదకి వస్తే కొద్దిగా డౌన్ ఉన్నట్టు. అది మొత్తం టోటల్ మీదికి పోయింది కదా, కాదు మీదికి పోయింది కదా, యాసిడ్ వాటర్ అనేది తగ్గిపోయింది మొత్తం.
రెడ్ మీద ఉంటే డౌన్, గ్రీన్ ఉంటే ఓకేనా? మీది పోయింది. ఓకే ఓకే, తెలుసులే, అది చూసుకుంటాం మేము.
ఇక్కడ మనకి రాసి ఉంటుంది గ్రీన్ అంటే ఓకే, వైట్ అంటే నీట్ ఛార్జింగ్ డిస్టి వాటర్ ఉంది.
ఇక్కడ ఏం కనిపిస్తుంది? గ్రీన్ ఉందా?
ఇట్లా ఇక్కడ వైట్ కనిపిస్తుంది మనకు, ఛార్జింగ్ లేదు ఇలా.
వైట్ అంటే మార్చాలి.
అంటే పవర్ తగ్గింది కదా, ఛార్జింగ్ తగ్గిపోతుంది.
ఎందుకు పేలినట్టు ఒక బ్యాటరీ పేలిపోయింది.
ఒక రీజన్ చాలా ఉంటాయి. కాకుంటే ఇది గరం అయ్యి పేలిపోతుంది, బ్యాటరీలలో గ్యాస్ వస్తాయి పేలిపోతుంది, ఛార్జ్ అయ్యి గరం అయిపోతాయి కదా, గరం అయిపోయినాక క్యాప్లోకి వచ్చి నీళ్ళు ఇంకో ఇందులోకి వచ్చి పోవాలి, గ్యాస్ పోవాలి.
వీటికి వారంటీ ఉంది కానీ అది ఆ ముక్క కూడా దొరకలే.
ఈ టైప్ ప్రాబ్లం డైట్ మైక్రో తెప్పిస్తే రెండు పేలిపోతాయి.
తీయాలి అప్పుడప్పుడు, అంతేనా?
పలిపోతుంది. నా కొత్త బ్యాటరీలు వేసి పంపితే ఒక ట్రిప్కే
రెండు పగిలిపోతాయి, నాకు ఒకటి పగిలిపోయింది.
ఒకటే వలిగింది మరి మాది.
అదే మీది డైనమా ప్రాబ్లం కాదు,
డ్రైవర్ ప్రాబ్లం అంటే దాన్ని కాకుండా వచ్చా. నా బండి 12 టైర్స్ వలిపోలే.
దీంట్లో చెక్ చేద్దాం.
ఈ రేడియేటర్ ఇప్పనికి కూడా మెకానిక్ వచ్చిండు. ఇప్పుడు అహ్మద్ బాయ్ వచ్చేసి మన తార్ నడుపుతాడంట. ఒకసారి ట్రయల్ అట్లా వేసి ఇట్లా వస్తాం. మన బండి కొన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా అహ్మద్ బాయ్ నడపలేడు. ఫస్ట్ టైం ఎక్కుతుండు, ఫస్ట్ టైం నడుపుతుండు.
ఫస్ట్ టైం
యాక్చువల్ బండి ఎప్పుడు తీయం కూడా ఎక్కువ. మేము వచ్చినప్పుడే అట్లా ఎట్లా ఉంటే చిన్న చిన్న తిరుగుతాం, ఎక్కువ ట్రిప్లు కూడా ఎప్పుడు వేయలే. ఇప్పుడు ఒక అడ్వెంచర్ ప్లాన్ ఉంది చెప్పినా కదా, అది నెక్స్ట్ వీడియోలో లేకపోతే ఇంకో 2-3 వీడియోస్ తర్వాతనైనా కావచ్చు. తార్ బండి లుక్ బాగానే ఉంటుంది, అడ్వెంచర్ చేస్తానికి అన్నీ బాగానే ఉంటాయి. కానీ మనకి లోపల ఎక్కడానికే సీట్ తీయాలి, ఎక్కాలి, వెనకకి ఎక్కాలంటే ఇట్లా తీయాలి, ఎక్కాలి. మా బట్టలు ఇవన్నీ మళ్ళీ ఇది వేసుకోవాలి. ఫ్యామిలీకి అయితే మస్తు ఇబ్బంది అవుతుంది, బ్యాచిలర్కి నడుతుంది. కానీ బా ఏం కనిపిస్తున్నావు బాయ్ తార్ల లుక్ అందంగా.
అన్నయ్య బండి తోలుతున్నాడు.
ఓ బాయ్ ఏమైంది బాయ్?
తాడిగే వేస్తావన్నా?
థర్డ్ గేర్ అది నడపా.
ఓకే,
హోండా సిటీ కార్ ఉంది మన దగ్గర.
హోండా సిటీ ఉందా? ఈ కార్లో కూడా చేస్తావా ఎలక్ట్రీషియన్ వర్క్?
లే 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 చేయలేం మరి,
చేయలేదా?
తెచ్చుకుంటున్నా కదా కొద్దిగా లాంగ్ పోదాం, ఇట్లా ఇట్లా తిరిగి షాప్ కాడికి వెళ్ళిపోదాం.
ఇక ఎక్కడికైనా తీసుకు వస్తాం.
నడిపిస్తున్నా బరాబర్ నడుస్తున్నా,
నీకు నడపరాదా కారు? అంత పర్ఫెక్ట్ ఉన్నది.
నడపరాదు ఎంత అంత పర్ఫెక్ట్ లేను. కాకుంటే లారీలు ఇటు నుంచి అటు జరిపించి కొంచెం నేర్చుకున్నాను అంతే.
కార్లో పోలే ఎప్పుడు లాంగ్ ట్రిప్?
సపోర్ట్ చేయాలి భయ్, అందరు బండ్ల వాళ్ళు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ కాదు బాయ్, నువ్వు మంచి రెస్పాండ్ అవుతావు తెలుసా, నాకు అదే నచ్చుతుంది. ఏ టైంలో అయినా ఎత్తుతావు, ఎప్పుడైనా ఫోన్ లిఫ్ట్ చేస్తావు, నాకనే కాదు ఎవరైనా సరే.
కస్టమర్ అదే మన కంటెంట్ అదే కదా, రెస్పెక్ట్ డ్రైవర్.
ఇప్పుడు మామూలుగా మనకు తెలిసిన ఒక 10-20 మంది ఉంటారు నా సైడ్ నుంచి, అందరు ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అవుతావు కరెక్ట్గా. మా బావ వాళ్ళకి కానీ, ఇప్పుడు ఎవరైనా ముషీర్ వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే, మా డ్రైవర్లు కూడా ఏమైనా ఫోన్ చేస్తే ఏమంటే రెస్పాండ్ అవుతుంది.
ఓ
అది ఒకటి మంచిగా అనిపిస్తుంది. రెస్పాండ్ కావాలి, రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సమాధానం అనేది కరెక్ట్ చెప్తే ఎవరైనా కానీ మంచిగా అనిపిస్తుంది.
రెస్పాన్స్ కావాలి కదా.
కొందరు సమాధానం చెప్పకపోతే ఏమైందంటే పోతుంది, వాళ్ళ మీద ఇంప్రెషన్ అనేది బ్యాడ్ అయిపోతుంది అట్లా.
ఓ ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, ఇది అనమాట.
ఛార్జింగ్ ఒకవేళ ఎట్లా ఉంటుంది, ఛార్జింగ్ లో ఉన్నా కానీ ఛార్జింగ్ పెట్టుకొని అనుకుంటా. ఎందుకంటే ఏ రాత్రికి ఏ డ్రైవర్లకి ఎటువంటి ఇబ్బంది వస్తుందో, మన వల్ల ఒకరికి హెల్ప్ కావాలి. మనం నేర్చుకున్న పనితోటి ఒకరికి ఉపయోగపడాలి వాళ్ళకి.
అది అంతే.
అది నైట్లో మనం పోతేనే, డేలో అయితే వాళ్ళే వస్తారు మన కాడికి. ఏదైనా నైట్లో ఏమైనా ప్రాబ్లం వస్తే మనం పోతేనే అదే మన పని గొప్పతనం.
ఓకే, అన్న వాళ్ళు వచ్చిర్రు, రేడియేటర్ అయితే ఇప్పుతుర్రు, అది ఇప్పేసి ఇక్కడ ఇస్తారు. మళ్ళీ పని అయిపోయిన తర్వాత వాళ్ళే ఫిట్ చేస్తారు అనమాట. ఇంత అమౌంట్ అని ఉంటుంది. మెకానిక్ వాళ్ళు వచ్చి ఇప్పిస్తేనే వాళ్ళు క్లీన్ చేసి మనకి ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఫిట్ చేస్తారు. మన తమ్ముళ్ళు కూడా వచ్చారు, దా అన్న వచ్చిండు, మన తమ్ముళ్ళు వచ్చిర్రు. మన సంజయ్ అన్న నిన్న వీడియో పెట్టిండు అనమాట, బండి వచ్చిందని చెప్పేసి. మార్నింగ్ నుంచి చాలామంది అన్న వాళ్ళు వచ్చిపోయారు, ఇట్లనే అన్న వాళ్ళు వస్తారు అనమాట. తమ్ముడు వాళ్ళు కూకట్పల్లి నుంచి వచ్చిర్రు, ఉండేది ఖమ్మం, ఇక్కడ చదువుకుంటారు అనమాట. అన్న వచ్చేసి క్యాబ్ నడుపుతాడు. మార్నింగ్ నుంచి వచ్చి ఇక్కడ బండి దగ్గరనే ఉన్నాడు. అన్న ఆఫ్ చేసుకున్నాడు అనమాట, ట్రిప్పులు కూడా ఏం కొట్టకుండా ఆఫ్ చేసి బండి దగ్గరనే ఉన్నాడు అనమాట. పని జరుగుతుంది కాబట్టి ఇట్లనే ఇక వస్తురు పోతురు చాలామంది. ఓకే, ఇది అనమాట వర్క్. 3 డేస్ టైం పడుతుంది మనకి, 3 డేస్ వరకు కూడా వర్క్ జరుగుతూనే ఉంటుంది. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.